ఎవరు నాన్న?
ఏడున్నా వస్తాడు అని చెప్పి. కావాలనా?
గుర్తు చేస్తాను, నిన్నే గుర్తు చేస్తాను అంటున్నా.
6 బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చేసినందుకు చాలా పెద్ద ధన్యవాదాలండి. So VA 2 to 12% with zero making charges, first ever factory outlet, simple. So ఇప్పటి వరకు తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడ మనకి VA 2 to 12% లేదు. సో 2 to 12% VA పైన మళ్ళీ మజూరీ ఛార్జెస్ ఎలా లేవు, తరుగు అతి తక్కువ. సో ఇలాంటి కాన్సెప్ట్తో ఇప్పటివరకు ఎక్కడా రాలేదండి. సో అందుకే ఈ 2 ఇయర్స్లో 5 బ్రాంచెస్ పెట్టగలిగాము. సో ఇప్పుడు 6th బ్రాంచ్తో వచ్చాము, సుచిత్ర సర్కిల్. ఇది కూడా ముందుకు ఇంకా మీ ముందుకు ఇంకా ఇంకా రావాలి అంటే మీరు అందరూ ఎంకరేజ్ చేయాలి. సో ఈ 2 to 12% పైన ఫ్లాట్ 20% ఆఫర్ ఉంది. అది ఫిబ్రవరి 14th నుంచి 23rd వరకు అండి. ఈ 10 డేస్ మీరు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా డెఫినెట్లీ విజిట్ ముకుంద జ్యువెలర్స్. మన VA 2 to 12% with zero making charges, దీనిపైన ఫ్లాట్ 20% ఆఫర్ ఉంది. సో ఈ పెరుగుతున్న బంగారం ధరలకి అతి తక్కువ light weight collection, light weight, దానికి తోడు మనం వేసే ఛార్జెస్, ఇంపోజ్ చేసే ఛార్జెస్ చాలా తక్కువ. సో ఈ ముకుంద జ్యువెలర్స్ ఒక సొల్యూషన్ అవ్వాలి. అందరు ప్రతి మిడిల్ క్లాస్ కల నెరవేరాలి. ముకుంద జ్యువెలర్స్కి డెఫినెట్లీ విజిట్ అవ్వండి. Thank you so much అండి. వేస్టేజెస్ అండి, డెఫినెట్లీ మన దగ్గర ఉన్నంత కలెక్షన్ మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఇంత లైట్ వెయిట్ కలెక్షన్ ఎక్కడా లేదు. లైట్ వెయిట్ కలెక్షన్, దానికి తోడు మేకింగ్ ఛార్జెస్ లేవండి. మజూరీ ఎలా లేవు, తరుగు 2 to 12% మాత్రమే. మీరు ఒక ఐటమ్ తీసుకోండి, కంపేర్ చేసుకోండి, బయట ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది, అక్కడే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. ఇంక ఈ 10 డేస్లో ఇంకా 2 to 12% పైన 20% ఆఫర్ ఉంది. సో ప్లీజ్ ఆ ఆఫర్ని వినియోగించుకోండి. కొనాలి అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఒక్కసారి మా స్టోర్కి విజిట్ అయ్యి వెళ్ళండి, నచ్చితేనే తీసుకోండి. Thank you.
సూపర్ లైట్ వెయిట్ కలెక్షన్స్ అండి. ఎవరైనా ఇప్పుడు ఒక ఫాదర్గా 8 లక్షలు, 10 లక్షలు బడ్జెట్ పెట్టుకొని వచ్చినా మీరు ఒక నెక్లెస్ కొనొచ్చు, హారం కొనొచ్చు, పుస్తల తాడు కొనొచ్చు. సో అంత లైట్ వెయిట్ కలెక్షన్ తక్కువ ఛార్జెస్తోని మనమే ఇవ్వగలుగుతాం. సో కొంచెం బడ్జెట్ ఆలోచించి ప్రతి ఒక్కరు కొనాలి అని భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మమ్మల్ని విజిట్ అవ్వండి. మీ బడ్జెట్లో వస్తే తీసుకోవచ్చు.